ఓం యచ్చామృతం యచ్చ మర్త్యం.
స్వాముల వారి సువర్ణ భారతి మహోత్సవాల సందర్భంగా వారి కరకమల సంజాతులు జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు రాజమహేంద్రవరం ధర్మ విజయ యాత్రలో రావటం, ఈ సందర్భంగా ఈ వేద సభ ఆయోజింపబడడం మనందరికీ తెలుసు. ఈ సభకి ముఖ్యంగా ఈ సువర్ణ భారతి మహోత్సవాల సందర్భంగా శ్రీచంద్రుల యొక్క దివ్యమైన అనుగ్రహ ప్రసాదం కూడా పండితులకి అందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే చింతా నారాయణ శర్మ గారు వేద సమ్మాన సభా ఫౌండేషన్ మనందరికీ తెలుసు. దాని తర్వాత అక్కడ ఘనపాఠులకి నాలుగు వేల రూపాయల సన్మానం, క్రమపాఠులకి మూడు వేల రూపాయల సన్మానం వారు చేస్తున్నారు. అలాగే స్థానిక వేద సాహిత్య పరిషత్తు ఈ స్వాగత సమితి వీరి పక్షాన ఘనపాఠులకి రెండు వేలు, క్రమపాఠులకి వెయ్యి పదిహేను వందల చొప్పున సత్కారం జరుగుతుంది. ఇక్కడ శ్రీమఠం తరఫున కూడా ఆ తక్కువ శేష పూర్తి చేసి అందరికీ ఘనపాఠులకు పదివేలు, క్రమపాఠులకు ఎనిమిది వేలు అందేలాగా ఆశీర్వదనం చేస్తున్నారు శ్రీవారు. మీ అందరూ విచ్చేసినందుకు స్వాగతంగా సంతోషంగా మీ అందరికీ సభాముఖంగా వందనాలు సమర్పిస్తున్నాం. క్రమశిక్షణతో ఇదే సన్మాన సభ పూర్తయ్యే వరకు ఇదే క్రమంలో ఉండవలసిందిగా కోరుతున్నాం. మల్లిక సత్రంలో ఐదు వైదికులందరికీ కూడా సాంప్రదాయకమైనటువంటి వ్యవస్థలు ఏర్పాటు చేశారు. దీని తర్వాత అక్కడ కూడా తీసుకుని వెళ్ళి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు జగద్గురువుల వారు ఆశీర్వచనం పండితున్నారు.